సో
రై, ఆ అమ్మాయిని గోవా పంపించుకుంటే ఆఫీస్కి తీసుకొచ్చేవేంటి?
నువ్వు మాత్రం అర్చన గోవా నుంచి ఇక్కడ తెచ్చుకోలేదా?
అర్చింది గోవా కాదు, వైజాగ్.
మందిరది కూడా గోవా కదా, బందరా.
ఏంట్రా మాట మాట సమాధానం చెప్తున్నావు? అర్చన టాలెంట్ చూసే మన ఆఫీసులో జాబ్ ఇచ్చాను.
అయ్యి బాబు, ఉద్యోగం కూడా ఇచ్చావా? అవును బావా, నేను నీ బర్త్డేకి పార్టీ ఇస్తానంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్తో మీటింగ్ ఉందని చెప్పావు. Meeting success?
Grand success.
Congratulations బావా, నువ్వు కూడా నా రూట్లోకి వచ్చావు. లవ్ లో పడ్డోళ్ళు ఎవరైనా అబద్ధాలు ఆటాలనేది it's quite common yeah.
హే, నేను లవ్లో పడ్డం ఏంట్రా? What nonsense are you talking?
చా, మరి అచ్చన గోవాలో ప్రైజ్ ఇచ్చావు, ఆఫీసులో జాబ్ ఇచ్చావు, ఇందాక డేటింగ్లో చిచ్చి మీటింగ్లో బర్త్డే కేక్ ఇచ్చావు. మరి ఇదంతా లవ్ కాకుండా ఇంకేంటి బావా?
అంటే మీ ఇద్దరం పార్టీ చేసుకున్నంత మాత్రాన అది లవ్ అయిపోతుందా? అసలు మా ఇద్దరి మధ్య ఉంది
జస్ట్ ఫ్రెండ్షిప్ అంటావు. ఎందుకు బావా మమ్మల్ని మేనేజ్ చేస్తాం కోసం నిన్ను మోసం చేసుకుంటావు? బావా నీకు దండం పెడతాను బావా, అవతల మంది నన్ను పెళ్లి చేసుకోమని ప్రాణాలు తీసేస్తుంది. నువ్వు అర్జెంట్గా మన పేరెంట్స్కి అమెరికా ఫోన్ చేసి నువ్వు అర్చనతోని నేను మందిరితోని లవ్లో ఉన్నావని చెప్పవా?
ఎప్పుడు చూసినా లవ్వు లవ్వు, అది తప్ప వేరే ధ్యాస లేదురా నీకు. ఎలా పోరా బయటికి పో.
అది కాదు బావా.
లవ్ అంటే లవ్వు.
బావా నువ్వు ఖచ్చితంగా అర్చన్ని లవ్ చేస్తున్నావు.
డార్లింగ్, జీవితాంతం ఇలా నీ కౌగిల్లో బందీగా ఉండిపోవాలనుంది.
ఓ హనీ, నాకేదోలా ఉంది.
నాకైతే చాలా బాగుంది.
మరి ఇంతకాలం ఎందుకు ఏడిపించావు డియర్?
మూర్ఖుణ్ణి తెలుసుకోలేకపోయా.
మరిప్పుడు ఏం తెలుసుకున్నావమ్మా?
లవ్ is so sweet అని. ఏంటిది?
చిలిపి. ఏ, ఇంతసేపు ఏదేదో చేసి ఇప్పుడు ఏంటిది అని అడుగుతావే? I love you Madan.
ఇదేనా నువ్వు చెప్పే లవ్ అంటే? ఇది లవ్ కాదు, కొవ్వు.
మదన్,
ఇన్నాళ్ళు నీలాంటి వాళ్ళని చూసే లవ్ మీద చీప్ ఒపీనియన్ కలిగింది. ప్రేమంటే ఏంటో, అది ఎంత గొప్పదో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. రోజీ, ఇంకెప్పుడు ఇలా బిహేవ్ చేయొద్దు.
ప్రేమంటే ఏంటో తెలుసుకుంటున్నావా? ఈ రోజీ అంటే ఏంటో తెలుసుకునేలా చేస్తాను.
వాట్? ఇంత సడన్ గానా? కుదరదు. సరే ఓకే, వస్తాను, వస్తున్నాను. ఓకే.
ఏంటి వస్తానంటున్నావు? ఫ్రెండ్స్తో సినిమాకా? మరి నేను రావచ్చా?
లేదు, డాడీ సడన్ గా వైజాగ్ రమ్మన్నారు.
Anything special?
నాకు పెళ్లి చూపులు.
పెళ్లి చూపులా?
ఏంటి బాబు అలా అరిచావు?
అంటే ఇప్పుడే ఫ్రెష్గా జాబ్లో జాయిన్ అయింది కదా, అప్పుడే పెళ్లి చూపులు పెళ్ళి ఏంటా అన్న ఉద్దేశం.
కవర్ చేసిన సార్లే. ఇదిగో మా బావగాడు పెళ్లి చేసుకోడు, ఇంకొకళ్ళని చేసుకోనివ్వడు. వీడికి అసలు ప్రేమ పెళ్లి అలాంటి వాటి మీద పెద్ద నాలెడ్జ్ లేదులే. నా మాట నువ్వు అర్జెంట్గా వైజాగ్ వెళ్ళి పెళ్లి చేసుకుని హనీమూని మాత్రం గోవా వెళ్ళు.
Go
anyway Hartley congratulation. ఇదిగో ఈ శుభ సందర్భంలో మన ఆఫీస్ స్టాఫ్ అందరికి గ్రాండ్ పార్టీ ఇయ్యి, ముఖ్యంగా మా బావగాడికి పిచ్చెక్కిపోవాలంతే. ఏంటి బావా ఏదో చెప్పాలనుకుంటున్నావు, చెప్పు, అత్యంత చెప్పే.
అర్చన, అది అది నాకు లవ్ అనే పదమే నచ్చదు. I hate it. Just we are friends.
Madan, ఇప్పుడు నేను వెళ్ళకపోతే I miss my flight. I make a మూవీయా? Okay, bye.
చూసావా, ఈడి ఎదవిగో ఒప్పుకోదు. ఇప్పుడు అర్చన పెళ్లి చూపులే మనకు దొరికిన ఒకే ఒక్క ఆయుధం. ఆ ఆయుధంతో మా బావగాడి చేత మామూలు కేక్ కాదు, I love you అర్చన అని చెప్పి పొలి కేక్ ఏం చేస్తాను చూడు.
Constables, ఈ క్రిమినల్ చర్మం ఒల్చి ఉప్పు కారం చల్లి బాగా ఫ్రై చేసి కుక్కలకి బ్రేక్ఫాస్ట్ కింద వేయండి.
Yes sir.
Take him, I say take him.
Okay sir.
Total గా టెర్రరిస్టుల ఇన్ఫర్మేషన్ ఈ ల్యాప్టాప్ లో గ్యాదర్ చేయాలి.
వదలండి. ఏట్రా ఆ నటిస్తుంటే మీరు కూడా జీవించేస్తారా?
అయ్యగారు చెప్పినట్టు చేయాలిగా మరి.
ఆ చేద్దరుగానే సాయంత్రం మీ బ్యాటలు ఎవడిస్తాడు మీ బాబు ఇస్తాడా? రండి చెప్తాను.
తప్పైపోయింది బాబు, తప్పైపోయింది, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
అదే
Come on darling.
ఏడవడే విగ్గు పెడితే చాలు జీవించేస్తాడు. పిచ్చుకోల ఏదో రోజున దుంప దించేస్తాడు.
హాయ్.
హాయ్ ఫుల్ ఆఫా?
ఇక్కడ మందు కూడా దొరుకుతుందా? హాఫ్ బ్లాక్ లేబుల్. నీకేం కావాలి?
ఆహా, ఫుల్ అంటే ఫుల్ సైజ్ ఫోటో, హాఫ్ అంటే హాఫ్ సైజ్ ఫోటో. మాకు ఒక హాఫ్ సైజ్ ఫోటో కావాలి.
ఇప్పుడు ఫుల్ అయితేనే బెటర్, ఎందుకంటే అన్ని క్లియర్గా కనిపిస్తాయి.
హలో, మేము ఇక్కడ ఫోటోలు తీయడానికి రాలేదు.
మరి దేనికి వచ్చారు?
నీ దగ్గర ఉన్న ఫోటోల్లో మంచి కత్తి లాంటి కుర్రాడు ఫోటో ఒకటి కావాలి, పెళ్లి సంబంధానికి.
దేనికో? పెళ్ళా? ఈ మధ్య పెళ్లి సంబంధాలు స్టూడియోలో ఫోటోలు చూసి కూడా చేస్తున్నారేటి?
యా.
ఇంతకీ ఎవరికి?
నాకే.
నీకా? నీకైతే చాక్లెట్ కుర్రాడు ఫోటో చూపిస్తాను. Just wait. ఇదిగోటి చూడండి, డెఫినెట్ గా నచ్చుతాడు మీకు.
ఈడు పెళ్లి కొడుకులా లేడు, డ్రైనేజీలో ఉంగరాలు ఎరుగున వాళ్ళ ఉన్నాడు.
ఎటకయ్య బాబు, ఆ ఫోటో నాదే. నాకింకా పెళ్లి కాలేదు, స్టిల్ బ్యాచిలర్.
ఏయ్, ఇంకా అవతల.
మీకు నచ్చకపోతే ఓకే, మీకు కావాల్సిందల్లా చాక్లెట్ కుర్రాడు అంతే కదా, ఇస్తాను.
ఎస్,
కానీ కొంచెం ఖర్చు అవుద్ది.
ఎంత ఖర్చు అయినా పర్లేదు.
అయితే ఓకే, ఇదిగోండి. మనకు బాగా కావాల్సినాడు. ఎలా ఉన్నాడు?
ఇదిగో పండగ చేసుకో.
ఆహా, మన మైకేల్ గడి లక్కీ ఫెలో, బంగారులో సంబంధం దొరికింది వీడికి.
ఇప్పుడు మనం డైరెక్ట్ గా ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ఈడు ఫోటో పక్కన అర్చన ఫోటో యాడ్ చేసి ఓ డమ్మీ వెడ్డింగ్ కార్డు కొట్టించామనుకో, అది మా బావగారి మొహాన్ని కొడితే వెంటనే ఆడి మెల్ల నరాలన్నీ తెగిపోయి నా కాళ్ళ మీద పడి అర్చన ప్రాణం వేస్తే ఒప్పేసుకుంటాడు.
Yes, you too clever darling.
Thank you darling.
Oh shit, ఇదేదో మాఫియా గొడవలో ఉంది, మనకెందుకు? పద పద పద,
మాఫియా.
పట్టపగలే పోలీస్ స్టేషన్ మీద దాడా? నో,
తొందరగా ఎక్కు.
అలాగే.
మిస్ అయిపోయారు పోలీస్. అమ్మ,
వీడింత పొట్టిగా ఉన్నాడంటే ఖచ్చితంగా వీడు చోటా షకీల్ అయి ఉంటాడు. Catch him.
ఓరి నాయనో. ఏ ఆటో స్టాప్. ఎస్ పోనీ.
కానిస్టేబుల్, ఆడు పారిపోతున్నాడు. ఆడు వెనకాల స్పీడ్గా పోనీ.
స్పీడ్గా పోవాలంటే గేర్ మార్చాలా, క్లచ్ తొక్కాలా?
క్లచ్ తొక్కడం ఏంట్రా నీ అబ్బా, పెడలు తొక్కో.
పెడలా? అది రిక్షా కదండి ఉండేది.
అవును కదా, అంటే నీకు డ్రైవింగ్ రాదా?
నేను జూనియర్ ఆర్టిస్ట్ని, యాక్టింగ్ తప్ప డ్రైవింగ్ రాదు.
ఊరి నీ అబ్బా, get down and sit back. ఆడు పారిపోతున్నాడు.
ఓకే.
లైసెన్స్ ఉన్నాడు, ముందు రండిరా, టైం లేదు. కమాన్ కమాన్.
బుల్లెట్లు కూడా అయిపోయినాయి, పోనీరా బాబు.
పోనీ
పోనీ పోనీ.
కాల్చండి, కాల్చండి రా.
అగ్గిపెట్టేవండి.
ఊరి నీ అబ్బా, నేను కాల్చమంది వీడిని కాదురా, ఆడి బాడీని.
ఓహో, ఓకే.
కమాన్ చోట్.
డిష్
అడిషు అడిషు
శాబాష్,
అడిషు. రేయ్ పోనీరా, అవతల పోలీసులు వస్తున్నారు. పోనీరా జఫా.
మిస్ అయిపోయాడు రా. రే బుల్లెట్ కాల్చండి రా, సరిగా గుర్తు కాల్చండి రా.
రే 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 రే.
పోలీసులకి ఆటో కొట్టేసిన విషయం తెలిసినట్టుంది. వెంటనే తప్పించుకోవాలి. జంప్!
ఈడెవడు పరిగెడుతున్నాడు? వీడిని ఎక్కడో చూసినట్టుంది. ఏంటో అంతా కన్ఫ్యూజన్గా ఉంది. వీడు దూకేశాడా? అయ్యో
ఆపరా.
దగ్గర కిందకి ఆపరా. ఆపమంటే
జీవాపరా ఆపో.
ఇగో హెల్మెట్ ఎదురా?
సారీ సార్, సార్
హెల్మెట్ లేకుండా ఆటోలో వస్తావా? తీరా.
No discussion. Good morning sir. Formalities తర్వాత. రై, ముందు ఈ ఉగ్రవాదిని స్టేషన్ తీసుకెళ్ళండి.
సార్ స్టేషన్ తీసుకెళ్ళి ఏ ట్రైన్ ఎక్కించాలి సార్?
ట్రైన్ ఏంట్రా, తీసుకెళ్లాల్సిన రైల్వే స్టేషన్ కాదురా, పోలీస్ స్టేషన్కి.
ఓ ఓకే సార్.
టేక్
మోసుకెళ్ళండి సార్, మోసుకెళ్ళండి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఎంత బరువు తక్కువ ఉన్నాడేంట్రా?
ఇప్పుడు నన్ను ఏం చేస్తున్నారు సార్?
నీకు థర్డ్ డిగ్రీ ఇవ్వబోతున్నాను.
టెన్త్ క్లాసే పాస్ అవ్వలేదు సార్ నేను. నాకు థర్డ్ డిగ్రీ ఏంటండి?
షటాప్! నా స్టేషన్ మీద దాడి చేసి నా మీద జోకులేస్తావా? చూపిస్తాను రా, థర్డ్ డిగ్రీ అంటే ఏమిటో చూపిస్తాను.
అమ్మా
ఎస్ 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 అది అది చెప్పరా.
ఏంటి సార్ ఇది? అమ్మా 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 సార్, అమ్మా సార్, చెవుల్లో బాంబులు పేలిపోతున్నాయి సార్. వదిలేండి సార్, మీకు దండం పెడతాను, ప్లీజ్ సార్.
అమ్మా అమ్మా అమ్మా,
చెప్పరా, చెప్పు, చెప్పరా.
ఏమండి, ఆయన మన కస్టమర్. నటించేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని నటించండి.
Thanks బ్రదరా, బ్రహ్మాండంగా నటించావు.
ఇదంతా నటన.
ఎస్, నాటికి నాకు సమూజ్య నటుడు దొరికావయ్యా. రేయ్ బెదర్కి చల్లటి కూల్ డ్రింక్ ఒకటి పడరా.
అలాగే.
బెదరు, నువ్వు దొంగ, నే పోలీస్, దొంగ పోలీస్ అని సినిమాకి టైటిల్ పెట్టి సినిమా తీశారనుకో, సూపర్ హిట్.
సినిమానా? అయితే ఓ పని చేద్దాం సార్, ఫస్ట్ డే షూటింగ్లో కలుద్దాం సార్.
ఏంటి? God bless you.
వస్తాను సార్. ఈడెక్కడ దొరికాడ్రా నాకు? అరే సమయానికి వచ్చి రక్షించావురా, లేకపోతే వాడు నా చెవులోంచి ప్రాణాలు తోడేసేవాడు.
ముందు ఈ డ్రింక్ తాగి రిలాక్స్ అవ్వండి సార్.
డ్రింక్ వద్దు, డిన్నర్ వద్దురా, నా ఫోటోలు ఇరా బాబు, వెళ్ళిపోతాను.
ఫోటోలన్నీ రెడీగా ఉన్నాయి సార్, అద్భుతంగా వచ్చాయి.
ఓహో super fantastic.
Excellent photography, beautiful locations.
ఓహో అరే.